తాకండి నేను మరి సహాయం తెచ్చి తన యొక్క తండ్రి మరి పనికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు ప్రభా. మరి కిడ్నీలు తండ్రి నైనా మరి చెడిపోయి ఉన్నాయి, బాగలేవు అని చెప్పేసి చెప్తున్నారు. మీ చిత్తమైతే నేను మంచిగా చేయండి, కార్యం జరిగించండి. నేను మరి మీరే తాకండి, తాకండి పరిశుద్ధాత్ముడా, మీరు తాకండి పరిశుద్ధాత్ముడా తాకండి. ప్రతి విధమైనటువంటి కీడు నుంచి తొలగించండి. మీరే ఆశ్చర్యకార్యం జరిగించండి, అద్భుత కార్యం జరిగించండి, స్వస్థత కార్యం జరిగించండి, మహత్కార్యం జరగాలి యేసునామములో, ఆశ్చర్యకార్యం జరగాలి యేసునామములో, కృపతో నింపబడాలి యేసునామములో, మీ చిత్తం జరగాలి యేసునామములో. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి, మీరు నెమ్మదికర్త, సమ్మతి సమాధానాల కర్త ప్రభా. సాయం తెచ్చే ప్రభా. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమాపణ అడుక్కోండి అన్నయ్య, క్షమించమని అడగండి అమ్మా. క్షమించు ప్రభా, నా భర్త చేసిన తప్పులు క్షమించు ప్రభా అని అడగండి. నా భార్య చేసిన తప్పులు క్షమించు ప్రభా అని అడగండి. నేను చేసిన తప్పులు క్షమించు ప్రభా అని అడగండి. నేను చేసిన తప్పులు క్షమించు ప్రభా, క్షమించు ప్రభా, నీ రక్తంలో కడిగి శుద్ధీకరించు ప్రభా, నా హృదయంలోకి రా ప్రభా అని అడగండి అన్న. నా హృదయంలోకి రా ప్రభా, నా హృదయంలోకి రా ప్రభా, మా ఇంట్లోకి రా ప్రభా అని అడగండి. మా ఇంటిలోకి రా ప్రభా అని అడగండి. ప్రభా సాయం తెచ్చినైనా మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. స్వస్థత, నెమ్మది, సమాధానం కలిగించండి, కార్యం జరిగించండి, మీరే తాకండి. మీ యొక్క శిలువ రక్తంలో ఉన్నటువంటి శక్తి నేను మరి తాకునుగాక యేసునామములో, అన్నయ్యను తాకునుగాక. ప్రతి విధమైన చీకటి బంధకాలు, శక్తులు, ప్రభావాలన్నీ కూడా కాలిపోనుగాక యేసునామములో. కూలగొడుతున్న యేసునామములో సాతాన యేసునామములో ప్రతి విధమైనటువంటి అనారోగ్యాన్ని తీసుకుని వచ్చే సాతాను శక్తుల యేసునామములో వదిలిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామములో. మీ చిత్తం జరుగునుగాక, ప్రతి విధమైన క్షేమం వచ్చునుగాక. నేను బాగవ్వాలి యేసునామములో, కిడ్నీలు బాగవ్వాలి. మీ రక్తంతో ప్రోక్షించండి, మీ రక్తాన్ని ప్రోక్షించండి తండ్రి. మీరు తీసుకుంటున్నటువంటి యొక్క తండ్రి నేను ద్రాక్షరసాన్ని, అలాగే తీసుకుంటున్నటువంటి యొక్క తండ్రి నేను మరి కొబ్బరి నూనెను యేసు రక్తంగా మార్చి మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరు సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మరి మీరు స్వస్థత శక్తి యొక్క తండ్రి నైనా కొబ్బరిలో ఉంచుదురుగాక, పునరుత్థాన శక్తి దిగునుగాక యేసునామములో. స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక, క్షేమం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, మీ కృప విస్తరింప చేయబడునుగాక. ప్రతి విధమైనటువంటి అనారోగ్య పరిస్థితులన్నీ కూడా తొలగిపోనుగాక. నైనా తండ్రి మీ సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నైనా మరి మీరే తండ్రి గొప్ప సాక్ష్యం లేవనెత్తాలి. బాగైపోయింది, నా భర్తకు బాగైపోయింది, నాకు బాగైపోయిందని అందరికీ చెప్పుకోవాలి ప్రభా, చెప్పాలి ప్రభా. యేసు ప్రభు నన్ను బాగుపరిచాడని చెప్పేసి చెప్పాలి ప్రభా. సహాయం తెచ్చి యేసునామములో విడుదల కలుగును గాక, యేసునామములో విడుదల కలుగును గాక. నేను తండ్రి రోగాల్లాగా నటిస్తున్న దయ్యాలన్నీ కూడా యేసునామములో కూలిపోవును గాక. తండ్రి రోగాలు తీసుకుని వచ్చిన దయ్యాలను యేసునామములో కూలిపోవును గాక. ప్రతి విధమైనటువంటి బంధకాలన్నీ కూడా కట్లు, బంధకాలు, చిక్కుముడులన్నీ తొలగిపోవును గాక. తండ్రి సహాయం దయచేయండి. మీకు లోబడే వ్యక్తులుగా మార్చండి, మీ కొరకు జీవించే వ్యక్తులుగా మార్చండి, మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మార్చండి. నేను మీ యందు ఆనందించే వ్యక్తులుగా మార్చండి తండ్రి. కుమార్తెను కూడా మీరు తాకండి. మీ కుమార్తె ప్రభా నేను మరి తన భర్త కోసం ప్రార్థన చేసి కుమార్తెగా ఉండటకు సాయం తెచ్చేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. చేసే సేవలను ఆశీర్వదించి దీవించండి. మీరే ఓపిక కలిగించండి తండ్రి, క్షేమం కలిగించండి, నెమ్మది కలిగించండి, సమాధానం కలిగించండి. కృపాక్షేమములు వెంట రానివ్వదురని ప్రార్థిస్తున్నాను. ఈ తల్లిని కూడా తాకండి నైనా, మీరు ముట్టండి, మీ కార్యం జరిగించండి నైనా. మీరే స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం ఇస్తున్నందుకు స్తోత్రాలు, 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 వందనాలు ప్రభా.
కనికరంగా కార్యం జరిగించండి. కృపాక్షేమం వెంట రానియండి. నైనా తండ్రి, వృద్ధాప్యంలో ఉన్నారు, నైనా ఎండబెట్ట కొట్టకుండా కాపాడండి. కార్యం జరిగించు, అనారోగ్యానికి గురి కాకుండా కాపాడండి. నైనా మంచి ఆరోగ్యం క్షేమం తీసుకురండి ప్రభా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కలుగును గాక, ఆరోగ్యం కలుగును గాక, నెమ్మది కలుగును గాక. రక్త ప్రోక్షణ, తన రక్తంలో మీ రక్తం కలవాలి ప్రభా. స్తోత్ర వందనాలు ప్రభా. సహాయం దయచేసి బలపరిచి భద్రపరిచిదురని ఆరోగ్యము క్షేమము ఇచ్చినందుకు స్తోత్రాలు. రక్షణ భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు. రక్షణ మీరు అనుగ్రహించండి, లేకపోతే రక్షణ అనుగ్రహించండి తండ్రి. పాపక్షమాపణ పొందుకొని మీ బిడ్డలుగా మార్చబడినట్లుగా సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. స్తోత్రం, స్తోత్రం. నేను హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడవు కనుక నేను మరి వారి యొక్క హృదయ స్థితిని నేను మరి సరిచేసి మీకు ఇష్టలుగా జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి అంధకార శక్తుల ప్రభావాలన్నీ కూడా ఎల్లగొడుతున్నాం యేసునామములో. ప్రతి విధమైనటువంటి చీకటి శక్తుల ప్రభావాలను కూడా కూలుస్తున్నాం యేసునామములో. మేము మీకు లోబడి బిడ్డలుగా మార్చండి. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని చెప్పినావు కదా ప్రభా. స్తోత్రం. నేను ఆ విధంగా ముందుకు సాగినట్లుగా, మీకు హృదయం ఇచ్చి ముందుకు సాగినట్లుగా సాయం దయచేసి నడిపించుదురని, వారి పాపాలు వాళ్ళు ఒప్పుకొని జీవించినట్లుగా మీ కృప చూపించి సహాయం దయచేదురని, ప్రార్థనలకు ఇచ్చి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, స్వస్థత, ఆరోగ్యము, క్షేమము, శాంతి, సంతోష, సమాధానాలు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ, మహిమ, ఘనత, ప్రభావాలు మీకే అర్పించుకుంటూ పిల్లల్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారు కూడా గొప్పవారు కావాలి యేసునామములో. స్తోత్రం. ప్రతి బంధకాల నుంచి విడుదల కలగాలి, ప్రతి కట్ల నుంచి విడుదల కలగాలి, సాతాను వేసినటువంటి చిక్కుముడ్ల నుంచి విడుదల కలగాలి యేసునామములో. స్తోత్రాలు వందనాలు చేసి యేసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం తండ్రి.